వరదయ్యపాలెం కురింజలం గ్రామ పంచాయతీ నందు కురింజలం ఎస్టీ కాలనీ నందు పౌర హక్కుల దినోత్సవంను ఘనంగా నిర్వహించారు. మండల తహసీల్దార్ సుధీర్ రెడ్డి ఆదేశాల మేరకు ఆర్ఐ నల్లయ్య ఈ కార్యక్రమంకు అధ్యక్షత వహించారు. పౌర హక్కుల బాధ్యతలపై సమాజంలో మరింత అవగాహన పెంచడం, ప్రజల సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపడం అవసరమని డివిఎంసీ మెంబర్ గుత్తి త్యాగరాజు అన్నారు. పౌర హక్కుల దినోత్సవం సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజాస్వామ్యం బలపడాలంటే ప్రతి ఒక్కరూ తమ హక్కులపై అవగాహనతో పాటు వాటి వినియోగంలో చురుకుగా ఉండాలని పిలుపునిచ్చారు. ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను సంబంధిత శాఖల దృష్టికి తీసుకెళ్లి పరిష్కారం కొరకు కృషి చేస్తున్నామని ఆయన తెలిపారు. ఏపీఓ గణేష్ జాతీయ ఉపాధి హామీ పథకం గురించి వివరించారు. వెలుగు పథకం గురించి వెలుగు సీసీ వివరించారు. పోలీస్ శాఖ నుండి ఎస్సీ సాయిబాబు రక్షణ శాఖ గురించి వివరించారు. ఎఫ్ఏ లక్ష్మీ గ్రామస్తులు పాల్గొన్నారు.
కలికి వాళ్ళు ధర్మాన గ్రావులు పోసిన తర్వాత ఒక గట్టిగా తిరుగుతున్నాము మేము.
ఆ, ఆ,
అప్పుడు కూడా ఇప్పుడు ఎవరు వచ్చినా ఆ సిమెంట్ రోడ్లు మాకు వేయండి అని అడుగుతాము.
ఆ, ఆ.
రేషన్ బియ్యము అప్పుడు మా ఇండ్ల కాడకు వస్తున్నాయి. ఇప్పుడు ఏమైపోయింది, ఆ పంచాయతీకి పోవాలి మేము, ఆడ పోవాలి. ఆడ పోవాలంటే రోడ్ సైకిలమే లేదు మాకు, దారి సైకిలమే లేదు.
ఎంత దూరం ఉంటుంది ఇక్కడి నుంచి అక్కడికి?
కురింజాలం పోవాలి సార్.
ఎంత దూరం ఉంటుంది
వరదయ్యపాలెం పోయి పోవాలి సార్, ఏడు కిలోమీటర్లు వస్తుంది.
ఇప్పుడు అప్పుడైనా గెనాల మీద పోతున్నాం, ఇప్పుడు గెనాలు కూడా లేవు.
మీకు?
వాళ్ళు పాటికి కమ్మిలు వేసుకునేసినారు, వాళ్ళ కైల మీద నడిచే అవకాశం లేదు మాకు. పోతే ఇటు పోయి ఆ రోడ్డును పోవాలి, లేదంటే ఇటు పోయి కురింజాలం వరదయ్యపాలెం పోయి ఆ తెచ్చుకోవాలి.
వరదయ్యపాలెం పోయి వరదయ్యపాలెం నుంచి కురింజాలం పోవాలి.
బైకులు ఉండే వాళ్ళు తెచ్చుకునేస్తున్నారు. మా బొట్టు ముసలి వాళ్ళు మేము ఎక్కడ పోయి తెచ్చుకునేది?
ముసలి వాళ్ళకి ఇంటికి తెచ్చిస్తారు కదా బియ్యము.
లేదు సార్,
అరవై ఐదు సంవత్సరాలు
అరవై ఐదు పైన అయితే ఇంటికి బియ్యం వస్తాయి కదా.
అరవై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాలు కానీ లేదు ముసలు.
మీకు ఇవ్వడం.
మాటలు రావు సరిగ్గా.
మాటలు రాదు కాదు, ఆమెకి గవర్నమెంట్ మూలంగా పింఛన్లు గింఛన్లు ఏమైనా వస్తా ఉందా లేదా అది అడుగుతూ ఉండేది.
వృద్ధాప్యం వృద్ధాప్యం వస్తుండే నిలిచిపోయింది.
చెప్పు,
డస్ట్బిన్లు కావాలి సార్. డస్ట్బిన్లు పెట్టారు, ఆయన చెత్త ఆడబట్టి ఆడ పోసేస్తున్నారు.
మీకు చెత్త ఎత్తే వాళ్ళు లేరా?
ఈ ఊరు అంటే పెట్టారు మాకు పొడి చెత్త నింగా పిండి చెత్త నింగా పెట్టారు సార్. గలీజ్గా పోసేస్తున్నారు. అమ్మిడే కదా మేము మేమే కాల్చుకున్నాం, మేమే చేస్తున్నాం.
చెత్త బండి అయితే రాదు, చెత్త ఎత్తే వాళ్ళు లేరు.
రాదు.
మొదటి బాగా మంచిగా చెప్పు, ఆయన రికార్డ్ చేస్తాడు.
కరెంట్ లైన్లా?
చాలా మంది రేషన్ కార్డులు లేవు సార్ ఇక్కడ.
అది రాసినారు.
చాలా మంది అంటే ఎవరు చెప్పు.
కొత్తగా మేము ఇక్కడ సులూరుపేటకు పోయినాం, అక్కడ పోసేస్తే పాతదాన్ని మళ్ళీ ఆడపోతే మళ్ళీ ఏడబొమ్మన్నారు తలారొట్టుకి.
తలారి
మళ్ళీ అక్కడ చేయించినాము. వాళ్ళకాడ ఇది ఏదో చచ్చిపోయిన మాదిరి వచ్చేస్తున్నదమ్మా, అక్కడికే అసలుకే ఫోన్ చేసినాను, అది మారి పెట్టినారు అని చెప్పని చెప్పినారు.
డెత్ కింద వచ్చేస్తున్నారు.